హాయ్ అండి, మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇదిగోండి మా సామానం. ఇవాళ మేము అదిగోండి మా పొలం, ఇదిగో పొలం కాడికి వచ్చాము. ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? చూతారా? చూద్దరు కానీ రండి, కంపల్సరీగా మా వీడియో చూడండి. ఇదిగోండి, ఇది దీనికి రంప పట్టే రెడీగా ఉందంట.
తల పట్టేసింది, తల పట్టింది, ఏం చేయాలో తెలియట్లేదు.
కొంచెం దానికి చిట్కాలు ఏంటో చెప్తారు కానీ మేము వెళ్తున్నాం. ఇదిగో ఈ పట్టు ఆడతామో చూడండి. వెళ్తున్నాం చూడండి. ఫస్ట్ నేనే కాబట్టి నేనే. ఇదిగో వస్తున్నావా?
అయ్యో కాలం భలే ఉందా, చాలా బాగుందా?
బాగుంది కదా?
ఇందులో పడితే
పొలం గట్లకి ఇలా వస్తే ఆహా ఏం ఆనందం.
చాలా బాగుంది.
అదిగో ఆ మేకలు కూడా మాయే. అటు చూపించు.
మేకలు కాసే అబ్బాయి కూడా మాట్లాడే
ఆ మేకలు కాసే అబ్బాయి మా అబ్బాయి. కలిసినదా?
చాలా బాగుంది.
చాలా బాగుంది చూడండి. మాదే అయిపోయింది ఉడుపు. చేపలు పడతాము ఇప్పుడు. ఇది వెనకాల వెనకాల నడవలేకపోతుంది. అదిగో అండి.
ఇదిగో ఇందులో పడ్డామనుకో ఇంక బురదే, ఇంకేం ఉండదు.
లాస్ట్
ఊట్లన్నీ చూసావే. ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఎక్కడ చేద్దాం అక్క?
పెడదాం. ఇదిగో పుల్లలు ఉన్నాయి, తెలియలేవు. మా కోసమే పెట్టారు ఎవరో పొలం. ఆహా ఏం హాయి.
ఇది ఒకసారి మనం ఇక్కడ
కాలువ ఇదిగోండి, చేపలు పడదామని వచ్చాము. కానీ చేపలు పడతామో లేదో, మీరు చూదురు కానీ ప్రస్తుతం అయితే రాళ్ళు తీసుకుంటున్నామో చూడండి. రాయి కావాలి.
చాలా బురద ఉంది.
ఇది వస్తలేదు.
అది తీసుకురండి అక్క, తీసుకురా.
ఏది మనకు రాయా? ఆ రాయి కట్టి పెడదామా?
అమ్మ అలా పెడతాం
నడు.
ఇదిగో ఆపను
ఎట్టలో తెలుస్తలేదు. తూర్పు ఎటు? ఇటే కదా తూర్పు, అవునా కదా? కరెక్ట్గా చెప్పండి. ఇదిగో తెచ్చుకున్నాం మేము, ఇప్పుడు స్టార్ట్ చేస్తాం చూడండి. అయ్యి ఇటే కదా తూర్పు,
కదక్క, ఇద్దరు కూర్చోవాలి.
ఇటుగా తూర్పు ఇటు.
ఓ ఏంటో ఇక్కడ సంసారం చేద్దాం మేము ఇక్కడ ఏమన్నా ఇది మాదే పడిపోయే కానీ చాలా బాగుంది.
ఎటో మాదే. ఇదిగో చూడండి ఎంత బాగుందో తెలుసా? కలుపు దెబ్బ వచ్చి తెలుసా?
పొలాలకు వచ్చి ఎన్నాళ్ళైంది పొలాలు.
అయ్యి ఇటే అయ్యా, ఎటో కట్టాలి ఇటే కూర్చోటానికే ఇబ్బంది అయ్యింది.
గాలి గాలేసేస్తుంది అక్క.
అంటే మా గిన్నె అయ్యి ఏం చేద్దాము, టైం పాస్ రావాలని వచ్చాము. మొదలు పెడుతున్నాం చూడండి.
తీసుకో. అయ్యే
కూర్చోబెడుతున్నా ఏంటి?
గాలి వస్తుంది.
గాలి వేస్తుంది, నెగలేను నేను. నీకు చీర దగ్గరకు వస్తుంది.
రాదులే.
ఎందుకు రాదు, వస్తుంది.
పొలలెట్టు దాని మీద.
చీర వెళ్తుంది అక్క.
తీతాను కానీ పొలలెట్టు.
ఎవరో కానీ పుల్లలు మా కోసం పెట్టారు ఇక్కడ. పుల్లలు ఏరుకుందాం వెళ్ళి.
పాలు కాసుకొని ఏం చేస్తున్నామో చూద్దగాని.
నాకు నీదన్నా భయమే.
ఏమిది అంటుకుంటలేదు?
ఎక్కడ గాలి వేస్తుంది అక్క నువ్వు.
పొలమ్మో కాగితం ముక్క ఉందని చూడితే ఏముంది ఇందులోని?
ఆ అబ్బాయి శివుడు ముక్కే గుర్తు.
నాకు వాంతి అయిపోలే ఉందమ్ము. అగ్గిపెట్టి తీసుకోవాలన్నాను అందుకే నేను.
చూడు వస్తలేదు, అది అయిపోయినట్టుంది. అది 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 అగ్గిపెట్టలో చూడు. లేదా సీత ఇలాగ నా మీద కెడుతున్నావంటే ఇక్కడ నా చేతి కంటే ఇచ్చేసింది అమ్మోయ్. నేను వాళ్ళకి ఎగరేకక్క గాలికి ఎగురు అమ్మో. ఈ వంటలేమో కానీ మొహం కాలిపోయేలా ఉంది. రెండో రోజు మొహం చూపించుకుంటూ నుంచోకుండా మొహం కాలిపోయేటి.
కళ్యాణ
ఏం అలవాటు అయిపోద్ది మొహం. మన ఇప్పటికే కాగిలా ఉంది మొహం.
ఏదో తెచ్చుకుంటూ మర్చిపోయాను నేను.
నేను ఎక్కడ కూర్చో పొయ్యి ఏదో తేడాగా పెట్టినట్టున్నాం అక్క.
పాను
వస్తుంది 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 నుంచో
నా సామిరంగా ఇలాంటి వాడిని చేసుకోవాల్సింది.
వస్తుంది. అక్క నువ్వు పుల్లలని ఏంటి రావట్లేదంటక్క.
నేను అదేగా చెప్పేది.
తీయక్క తర్వాత ఎందుకని బాబా దరిద్రమా. నేను అడతాను చూడు చెప్పులు
పొలలేమో అదోలాగా ఉన్నాయి కళ్యాణ.
పుల్లలే ముందు పుల్లలెట్టే కాక నేను వెలిగిస్తాను.
అప్పుడెట్టు
ఎన్ని బాధలు వచ్చినాయే బాబా. వెయ్యి పుల్లలే ఇప్పుడు పుల్లలే
పొలాలు కాదా పచ్చిగా ఉన్నట్టున్నాయి.
పుల్లలు బాగానే ఉన్నాయి అక్క.
అది ఆరిపోయింది. ఏం చేసావు వెళ్ళి?
గాలి వస్తుంది, గాలికి ఎదురు ఉంటాయి నువ్వు ఉంటుందా? నుంచున్నాను చూడు. చీర చీర మొత్తం నడుచుకోలేదు కదా.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు బాబా. ఎవడొక్క నీకు ఎందుకని
కొంచెం పుల్లలు చిన్నంగా పెట్టాను.
పెట్టాను చూడు, ఎలా పెట్టాక నువ్వు బ్యాలెన్స్ అవ్వలేదు అక్క, పడిపోతాయేమో.
మరి నువ్వు ఎలా పెట్టావు?
ఒకసారి ఆగు. ఉన్నాయి అసలు, ఉన్నాయి ఉన్న పడవ
మనసే కోయలగా
తెలుగు కూర్చుంటే కూడా లేదు, పొగంతా నా మొహం మీదకి వచ్చేస్తుంటేనే.
మమతలు మల్లెలుగా. ఒకరేనా వచ్చి అల్లడి కట్టుకున్నావా? నేనే ఇలా అవుతుందని తెలియక. ఆహా, ఏమైతే మేము సాధించాం.
అమ్మో
అమ్మ పుల్ల వెనకలు వచ్చేస్తుంది. ఏమైతే మేము సాధించాం తెలుసా? నా చీరంతా కరుకరులు అయిపోయింది. ఏమైతే మేము సాధించాం కదా.
ఇంతగా ఏంటనుకుంటే ఇక్కడ చూపించలేదా?
నిన్ను వీడని
ఇలా తీసి ఇలా చూపించు.
పాలు కావాలా?
పాలు కావాలా, నీళ్లు కావాలా,
ఏం కావాలి సెవెన్?
పంచదార కావాలా? ఇదేంట అమ్మా
ఎక్కడికి వచ్చామో? పొలం గట్లకు వచ్చాము. ఇదంతా మాదే మాదే, మేము అందుకే వచ్చాము.
చూసావా
ప్రశాంతంగా కూర్చున్నాము. అది కాసుకుంటుంది అక్కడ ఎలాగైతే అంటుకుంటాయి.
చూస్తుందా?
చెప్పండి ఇప్పుడు ఏంటి, మనం మనం మాట్లాడుకుందామా? మాది ఏ ఊరో తెలుసుకోవాలని ఉందా మీకు?
బాబు ఏంటక్కడ ఇలా కూర్చుని పోయామో బుద్ధుడిలాగా.
అలా అది మండుతుందిగా, చక్కగా మండుతుంది. మేము దాని దగ్గరికి వెళ్ళకుండా మా బాధ ఏంటో పాపం,
నేను చూడ కూర్చున్నాను, కూర్చుంటాకేం లేదు.
మా బాధ ఏంటో పొయ్యికి అర్థమయ్యి చక్కగా మండుతుంది తెలుసా? ప్రశాంతంగా వచ్చి గ్లాసు
ఏంటి గ్లాస్లా? ఇదేంటి పేషెంట్ లాగా బ్రెడ్ తెచ్చావా?
తిందామా అని తెచ్చాను. టట్టడాయ్.
ఏంటి బూస్టా?
పాకే
ఏంటిది అవసరం కదా గ్లాసా? ఎందుకు తిడతారక్క?
అమ్మా నాన్న వస్తున్నావు. ఇదిగో గ్లాస్ నీకు.
ఇది ఏంటక్క, ఇదేదో పురుగు వెళ్తుందా?
పురుగేనది
సరే ఇది ఇది ఏంటిది బాబాయ్?
పురుగు కాదు,
ఇది చేస్తామ్మా బాబా.
పిచ్చిది పిచ్చిది పిచ్చికి.
బాగుందా లొకేషన్?
నాది మొత్తం సేరనంత కర్రలు అయిపోయినాయి. అక్కడ పాపలో
ఇక్కడ మేము ఒకసారి చేపలు పట్టాము. ఇక్కడ కాలంలో దిగి
చేపలు పెద్ద పెద్ద చేపలు పట్టాము మేము.
అది ఇప్పుడు దిగమని
మోటార్ జాకెట్ కుట్టించు
ఎందుకు వచ్చిన వాళ్ళు అదే
ఎక్కువైపోయింది. కావు కావు అంటుంది మాకు, మా కోసమే వచ్చింది కాకి తెలుసా?
మేము ఇప్పుడు ఏం కారణం అనేది కదా మీరు చూసేది. మేము ఏం వండుతున్నాం అన్నది చెప్పలేదు మీకు.
మీరు ఇలాగొచ్చి పొలం కొట్లు వస్తారా మీరు ఇలాగా? మాది ఎక్కడో అనుకుంటున్నారా? ఎక్కడో ఇల్లు, కానీ ఇటు వచ్చాము మేము. అది అప్పుడే వాకింగ్ నడుపుతున్నారు అందరూ.
పొలాలంట చాలా ప్రశాంతంగా ఉంటది.
నేనే దగ్గరికి వెళ్తాను.
మనం ఒకసారి చేపల కూర వండుదాం అనుకున్నాం, గుర్తుందా?
అవును అవును,
మనం తినే అర్హత లేదు అక్కడక,
అదే మరి.
తినే అర్హత లేదు.
పొంగమ్మ పొంగు, పాలు పొంగు.
కొన్ని కొన్ని తినాలంటే అర్హత ఉండాలి తెలుసా? వాళ్ళు నుదుటి మీద రాసి పెట్టి ఉండాలి ఒకరు వంట తినాలంటే కదక్క.
అది దీన్ని వంట తినాలంటే మరీ రాసి పెట్టి ఉండాలి.
నా వంట తినాలంటే మరీ రాసి పెట్టి అది. ఎందుకు అరుతున్నావు? ఇక్కడెక్కడ వెళ్తుంది ఇందాక నుంచి.
మేమే కదా ఉన్నదే.
అది అమ్మో ఈమె ఎక్కడ ఉందా ఈ చిత్రమా? కార్లో వెళ్ళి చేపలు పడుతుంది. మీరు ఎప్పుడైనా చూసారా? కొన్ని కొన్ని పట్టుకోకాయ్,
మమ్మల్ని చూడాలి. పట్టుకుంటా, ఇది పట్టుకుంటా ఉంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు సరిపోయింది కల్లా
కొంచెం మరగనీయక్క
మరుగుతాయి పాలు. ఇలా పొంగాలి. పాలు పొంగిస్తున్నాం అనుకుంటున్నారా?
వద్ది.
నేను అంపలేదు, ఆ తల్లి తీసుకో, రాయి తల్లి తీసుకుంది పాలు తెలుసా?
ఉన్నాయి వాళ్ళు తాగుతా కూడా ఉన్నావు నాకు రా, తలనొప్పి వచ్చిందిరా అక్క, టీ తాగుదామా?
ఉండు, టీ పెడుతున్నానా కాఫీ పెడుతున్నానా చెప్పండి. సరిపోద్దా? అయ్యి సరిపోద్దా?
అక్కడ వండింది బాబాయ్.
సరిపోద్దా? తీసేస్తున్నానే.
నేను ఎలా లెగ్గలుగుతానా?
అక్కడ కూర్చో నువ్వు, నేను పోతా, నేను పోతా.
నేను ఇక్కడ కూర్చుంటాను, నేను దగ్గర
ఆ గ్లాసులో కొట్ట ఒకటి సరిపోద్ది. మన
ఎందుకని లొట్టు లొట్టుడు పెట్టావా?
అయిపోతాయి ఇప్పుడు. వీళ్ళిద్దరికైనా తీసేద్దాంగా. సరిపోతాయా?
ఎవరికే?
వాళ్ళిద్దరికి,
మన ఇద్దరికి ఎలా తాగుదాం? మన ఇద్దరం ఇందులో తాగుదాం.
వాళ్ళిద్దరికి.
ఇగో
నేను తప్పలేదు.
ఏ ఎంత ఇది కొంచెం కొంచెం వెళ్తుంది ఇది. కానీ దాంట్లో ఉంటుంది చూడు, ఇది చెంచా ఉంటుంది.
స్పూన్ ఇదిగో
నీకు పొడుపు తక్కువ కావాలా ఎక్కువ కావాలో చూసుకో.
వేసావుగా, ఓ ప్యాకెట్ ప్యాకెట్ వేసావుగా, ప్యాకెట్ ప్యాకెట్ ఉండాలి. పంచదార వేసావా?
పంచదార వేసుకోవే మరి నువ్వు.
ఏమే బాబాయ్
అమ్మాయి
షుగర్ ఏమైనా ఉందేంటక్క? లేదు కదా. వెయ్యి
సరిపోద్దా
కొంచెం వెయ్యక్క, వెయ్యి,
బాబు? ఎందుకు ఎంత తీపి తాగుతావే నువ్వు?
మరీ ఎక్కువ తాగనులే.
నేను తీపి తక్కువ తాగుతాను నేను. ఇది వీళ్ళకే వేస్తాను చప్పుడు. దీంట్లో ఇంకా మాతో పలంగా ఇద్దరు వచ్చారు, వాళ్ళని చూపించాం కానీ
ఇప్పుడు నేను
వాళ్ళకి సాగు
హార్లిక్స్ ఎందుకు నాకు వద్దు.
నేను వేసుకుంటా. ఏం తేలేదు కదా.
మరి ఎలాగేసుకుంటావు? ఇదిగో స్పూన్ పెట్టి
అందులో పెడతాను.
అక్క రాయి మీద కూర్చుని తాగుతున్నాడు. ఆ రాయి మీద కూర్చుని అన్నాడు. ఇందులో కూతంతే
వద్దన్నావా?
ఏ టేస్ట్ చూద్దాము అన్నాడు. నేను ఇస్తాను.
ఒకసారి
ఏంటి అరుతుంది?
ఎక్కడో కోత అరుతుంది, కుయ్యో కుయ్యో అంటుంది. అది వదిలితే నా సామిరంగా ఉంటది.
పాములు అరుతున్నట్టున్నాయి అక్క.
కాదు
ఇక్కడిక్కడే అరుతున్నట్టు పడుతుంది, పాములు అరుతున్నట్ట. కాలంలో నీళ్ళు, కాలంలో నీళ్ళు, టీ గ్లాసులో నీళ్ళు ఒకలా ఉన్నట్టుంది.
కదా.
పడుతుందండి ఇది. పండ్లు ఎవరైనా తీసుకుంటారా అక్క?
తీసుకుంటా. ప్రశాంతంగా ఇలాగొచ్చి తాగితే ఉంటాది నా సామిరంగా. తిను బంగారం, నీకోసమే కాసాను, నువ్వు రాలేదేంటి? ఎప్పుడు వస్తావా చెప్పు. ఇప్పుడు వస్తావా? ఇప్పుడు రాపా, మా ఇద్దరమే ఉన్నాము, సరేనా? దాంతో మాట్లాడుకు, నాతోనే మాట్లాడు.
ఎవరమ్మా మాట్లాడేదా? ఇదిగో మీరు ఎవరైనా కాలంలో దిగి చేపలు పట్టగలరా?
ఎంత బాగుందో తెలుసా? పైపులోనే బాబా.
ఇంకా అది చేపలు పట్టిన గ్యాలం పెద్ద చేపలు వస్తాయి.
చాలా బాగుంది తెలుసా? ఇలా వచ్చి ఇలా తింటే ఆహా, జ్వరం ఉన్నా ఏమున్నా అన్నీ పోతాయి. అంత ప్రశాంతంగా ఉంది తెలుసా?
సూపర్గా ఉంది కదా
వీడియో మొత్తం చూసారా?
వీడియో చూసారు కదా,
చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మంచిగా చూడండి
ప్లీజ్ అండి, మమ్మల్ని ఫాలో అవ్వండి, మా వీడియో చూడండి. మీరు చూసింది కాక వేరే వాళ్ళు కూడా పంపించండి, సరేనా? బాగుంది కదా కాలువ అయ్యి, మర్చిపోకండి.
చూడు ఎంత బాగున్నాయి.
నీకోసమే వచ్చాము, ఇక్కడ లేవు నువ్వు, అర్థమైందా? బాయ్.
అక్కడ దాకా చేసుకో.